Hi, hello, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం పచ్చి కొబ్బరితో కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. సో ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం తీసుకునే పచ్చి కొబ్బరి క్వాంటిటీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి, స్పైసీనెస్కి తగ్గట్టు. ఇది ముందుగా ఫ్రై చేసి పెట్టుకోవాలి, ఇవి చల్లారనివ్వాలన్నమాట. సో అందుకనే ముందుగా ఫస్ట్ ఈ మిరపకాయలన్నిటినీ బాగా వేయించుకొని ఇలా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఈ చల్లారేలోపు మనము కొబ్బరిని తరుక్కుందాం. ఇది టైం సేవింగ్ టెక్నిక్ అండి, అందరికి తెలిసిందే. సో ఈ పచ్చి కొబ్బరిని ఇలా తీసేసుకున్నాను, పైన అదంతా తీసేసి తర్వాత వాటిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. అంతలోపు మన పచ్చిమిర్చి కూడా చల్లగా అయిపోయి ఉంటుంది. సో ఇప్పుడు మిక్సీ జార్లో ఇందాక కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ఉంది కదా, అదంతా వేసేసేయండి. తర్వాత ఒక 3 వెల్లుల్లి రెబ్బలు, మన పచ్చిమిర్చి, ఈ క్వాంటిటీస్ అనేది నేను ఒక హాఫ్ చిప్ప కొబ్బరి చిప్పకండి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. సో ఇప్పుడు ఒక ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని డైరెక్ట్గా వేసుకోండి. పచ్చి రా ఆనియన్నే వేసి ఉంటే జస్ట్ ఒక పల్స్ ఇవ్వండి. మిక్సీ జార్ ఎక్కువ గ్రైండ్ చేస్తే మెత్తగా అయిపోతుంది. మనకు ఆనియన్ పీసెస్ తగలాలన్నమాట, మధ్య మధ్యలో అలా ఉండాలి. సో ఉంటే జస్ట్ ఒక పల్స్ ఇవ్వాలి అంతే. చూడండి, ఈ ఆనియన్ పీసెస్ కొన్ని కొన్ని అలాగే కనిపిస్తున్నాయి. సో మధ్య మధ్యలో ఇవి తగులుతుంటేనే టేస్టీగా ఉంటుందన్నమాట. ఆనియన్ పేస్ట్ అయిపోతే అంత టేస్టీగా ఉండదు, మధ్య మధ్యలో ఇలా తగులుతూ ఉంటే బాగుంటుంది. సో అందుకనే జస్ట్ ఒక పల్స్ ఇచ్చేసి ఇంకా ఇదంతా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోండి. సో తర్వాత ఇప్పుడు దీనికి పోపు పెట్టాలి. సో అందుకనే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అదే బాండ్లీలో ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగబ్యాళ్ళు, మినప్పప్పు ఇవన్నీ వేసేసేయండి. వేసి ఒక ఎండుమిర్చిని కూడా ఇలా కట్ చేసి వేసాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఈ మినప్పప్పు శనగపప్పు అనేది కొంచెం లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. చూడండి, లైట్ గోల్డ్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం గిన్నెలో తీసి పెట్టుకున్నాం కదా ఆ కొబ్బరి మిశ్రమము అందులోకి వేయాలన్నమాట. సో ఇప్పుడు ఈ ఎర్రగా అయిన ఈ పోపును మొత్తం తీసి అందులోకి వేసేసేయండి. వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. సో వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే మన పచ్చి కొబ్బరి కారం రెడీ. సో నోటు బాగాలేనప్పుడు ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకైనా, రోటీస్లోకైనా, చపాతీలు దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice day.